హరిశ్చంద్ర, ఇది అంగడి పెట్టి ఇది కొనువారందరూ చెడుగా ఉన్నారు. అందరూ వినట్టు గట్టిగా ఒక కేక వేయమయ్యా.
అలాగే దేవి, నేను ఇప్పుడేమని ఘోషింపవలయను?
నాథ, క్రేతని అమ్ముకున్న వారెట్లు అట్లే కదా స్వామి.
ఓ కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, కౌశికునకు రుణగ్రస్తుండగుట వలన ఈమెను బానిసగా విక్రయించుచున్నారనయ్యా. ఈమె గుణగణములు ఎత్తి వలన గుణముల దొంతి అయ్యలారా, గుణముల కుల పుణ్యతులైలువున పోజబంతి అన్నుల తలకట్టుల ఎందో, అన్నుల తలకట్టుల ఎందో అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కం విచ్చి చెల్వను తోడు. వారణాసి వారణాసి.
పౌరవరులారా. వారణాసి పౌరవరులారా,
మరియును భాగ్యవంతులారా,
ఈమా జగదాటి ఎరుగని, జగదాటి ఎరుగని యువతీలలో పతి మాట పతి మాట రతనాల పైడి మూట పతి మాట. అడుగు తప్పి ఎరుంగదు ఈమా, అడుగు తప్పి ఎరుంగదు అత్తగా అత్తకు అసమాన భక్తి దివ్యా అనుమాత్రమైన అనుమాత్రమైన వంచన మాట ఎరుగదు. కోపం ఎరుంగదు. కోపం ఎరుంగదు ఈ గుణ వికారని కాంత వరుడెంత తను కోరుతున్న తెలుసా.
ఇంత కోపం ఎరుగదు. లతాంగి ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని
శ్రీలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సఫలిత పాదుడైనా
హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా ఈమె ఓ వారణాసి
ఏం పేరు?
ఎవరైనా ఇక్కడ బానిసలు విక్రయించుతున్నది?
ఏం పేరు?
రాజు గారు మరి మా కళను గౌరవిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుల పరమేశ్వరుడు చల్లగా చూడని, అదేవిధంగా కీర్తి చేసినటువంటి నర్సప్ప గారు మరి వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని, వారికి స్వర్గలోక ప్రాప్తి కలగాలని మనస్ఫూర్తి ప్రార్థిస్తున్నాను.
మీకోసం మేము చూపెట్టుకుంటే ఇంకా అక్కడే ఉండవు సార్.
పక్కన
సార్, మా
మా ఓలమ్మ, మా ఇప్ప నరసప్ప, నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ గారు, మరి వారి కూతురు నరసప్ప గారు, అదేవిధంగా అమ్మ పేరు ఏం పేరు? గోబులమ్మ గారు. మరి నరసప్ప గారికి వైకుంఠ ప్రాప్తి కలగాని వెంకటమ్మ గారి కూతురు 200 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుని ఆ శ్రీరామచంద్రుడు చల్లగా చూడని మనస్ఫూర్తి ప్రార్థిస్తున్నాం. పాడతాం పాడతాం
కథ జరుగుతుంది.
పాడతాం.
ఇంకా రాపా రెడ్డి.
ఈమెను కొనరయ్యా ఓ తంగేడుగుంట గ్రామ ప్రజల అని ఎవరునైనా ఇక్కడ బానిసలు విక్రయించుతున్నది.
మహాత్మా, ఇక్కడనే మందభాగ్యుడనైన నేనే బానిసల విక్రయించుచున్నాడనయ్యా.
ఏంపా మీరు కొట్లాడుకోద్దండి స్వాముల, మీకు దండము.
ఎవరు కూర్చోమంటావు? ఏంటో
పాట అమ్మయ్య, వాళ్ళు మొగుడు పెళ్ళాములు భూములు అమ్ముకొని ఆస్తి అంతస్తులు అమ్ముకొని పెళ్ళాం బిడ్డలు అమ్ముకొని నరక యాత్రలో ఉన్నారు. పాడతారు రోజంతా పాడతారు నాయనా. నీకు
ఏం పాట పాడాలా? ఏమని పాడాలా?
నిన్నెవడేమన్నా పెళ్ళాములు అమ్ముకునే ఎప్పుడు 200
సరే సరే, భీమ్ ప్లస్ వాయించండి.
యాదో ఒకటి పాడినైనా. ఏం పేరు నాయనా? రాకెట్ వెంకటమ్మ, అల్లుడు, కూతురు, నరసప్ప గారి ఆత్మశాంతి కొరకు మహానుభావుడు అయ్యా. నిన్న మొన్నటి దాకా మన అందరిలో నుండి ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించినటువంటి మహానుభావుడు ఈనాడు అందరినీ విడిచి తిరిగి రాని లోకాలకు తరలి వెళ్ళిపోయినాడు కదా. నా స్నేహితుడే, నా జతగాడే, మేమిద్దరం ఒక బల్ల చదువుకున్న వాళ్ళమే. అంతటి మహానుభావుని మరవలేక వారి బిడ్డ ఒక 200 వరహాలు బకరించింది నాయన ఈ హరిశ్చంద్రునికి, పెన్లమాముకున్నోనికి. నువ్వంతా ఒకటి ఆయన మాట మీద కొంచెం పాడినాయన
ఈ దేహము అశాశ్వతమని తెలుసు,
అందరికీ తెలుసు.
కానీ ఈ దేహం పైన ఈ మానవునికి ఎందుకో ఇంత ప్రేమ.
ప్రేమ ఇంకా ఇంకా సంపాదిద్దాం, ఇంకా సంపాదిద్దామని
హంసతూలికలోన తేలాడుతున్నా
డబ్బున్నప్పుడు.
అంతఃపురమునందు జీవించుతున్నా మరణముందని తెలుసు మహా వీరులకైనా, మహాయోగి భోగులైనా, మట్టి పాలవుతారు, మట్టి పాలవుతారు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? ముందు ఇది శాశ్వతమా మరణముండదా? ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? మాయ దేహంబు ఇది మట్టి బొమ్మ, దీని రూపంబు జీవునకొక జన్మ. మాయ దేహంబు ఇది మట్టి బొమ్మ, దీని రూపంబు జీవునకొక జన్మ. మరణముందని తెలుసు మహావీరులకైనా, మరణముందని తెలుసు మహావీరులకైనా, తరతరాలు జీవించిన చివరి బ్రతుకుతున్నా. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? అంశతూలికలో తేలాడుతున్నా, అంతఃపురమునందు జీవించుతున్నా. అంశతూలికలో తేలాడుతున్నా, అంతఃపురమునందు జీవించుతున్నా. అంశవలే జీవించక ధ్వంసమైపోతున్నారు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? పూరి గుడిసెల్లో పుట్టిన వాడైనా,
ధరణి పాలించే మహారాజులైనా, తుంగి గుడిసెల్లో పుట్టిన వారైనా, ధరణి పాలించే మహారాజులైనా, ఇక భోగ భాగ్యములై విజ్ఞానం కోల్పోయి, ఇక భోగ భాగ్యములై విజ్ఞానం కోల్పోయి, మహాయోగి భోగులైన మట్టి పాలవుతారు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? ముందు ఇది శాశ్వతమా మరణముండదా? ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ?
ఆహా, ఎంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. జీవితంలో ప్రాకులాడుతుంటారు కదా, ఉయ్యాల్లో ఊగే వాళ్ళైనా, మంచంలో పడుకునే వాళ్ళైనా, ఆస్తి అంతస్తులు శాసించే వాళ్ళైనా, రాజ్య పరిపాలన చేసే వాళ్ళైనా, కడకు అందరము భూమి పాలవుతాము అన్న అర్థము ఈ ఒక్క పాటలోనే మహానుభావుడు చాలా చక్కగా పాడి వినిపించిన నాయన. అబ్బా, దేవుడంటే ఇట్లాంటి దేవుళ్ళు ఉండగానేనైనా 200కు మొత్తం సర్వము చూపించాడు. ఏమిరా ముసలోళ్ళు వచ్చేళ్ళకి అందరికీ సౌకే.
మరి రామకృష్ణ గారి తల్లిదండ్రులైనటువంటి వెంకటప్ప,
వెంకటమ్మ, రాముడు, రాంబ,
వెంకటమ్మ, రామప్ప గారు మరి వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని, వారి స్వర్గంలో హాయిగా జీవించాలని మరి కొడుకు రామకృష్ణ గారు 200 రూపాయలు కానుక ఇచ్చారు. తోడి వేసుకొస్తాము,
ఎక్కడో ఎక్కడో మహానుభావులు ఆయన కూడా నిన్న మొన్నటి దాకా మనం నేను అంగీచి మారా ముసలి వయసు అయిపోయి ముసలి వాళ్ళు అందరినీ మంచాల మీద పండేస్తారు కదా, నన్ను కూడా అట్లే పండేసినట్టున్నారు.
ఆయన పాడమంటున్నాడు.
మానవుడా మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా. హరే రామ హరే రామ హరే రామ ఎనరా, హరే రామ ఎనరా, హరించును పాపములు. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే కృష్ణ అనరా హరించును దోషములు. మానవుడా మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా నీది నాది, నాది నీది, నీది నాది అనే మూఢ భ్రమను వీడనాడరా, నీది నాది అనే మూఢ భ్రమను వీడనాడరా. వెదకి చూడ జగతిలోన ఏది నీది కాదురా, వెదకి చూడ జగతిలోన ఏది నీది కాదురా. మానవుడా మానవుడా మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా ఆలు బిడ్డలన్న దమ్ములెవరు వెంటరారురా, ఆలు బిడ్డలన్న దమ్ములెవరు వెంటరారురా, వదలలేక వచ్చినా వదలలేక వచ్చినా వల్ల దాటి వరకేరా, వదలలేక వచ్చినా వల్ల దాటి వరకేరా.
ఎవరు రారు, ఎవరు వెంటరారురా.
మానవుడా మానవుడా మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా చుట్టూ నాలుగు చుట్టూ నాలుగు గోడలలో ఇమిడి పుట్టరా, చుట్టూ నాలుగు గోడలతో ఇమిడి ఉన్న పుట్టరా, పుట్టలోని నాగు బాబు బుసలు పట్టుతున్నదిరా, పుట్టలోని నాగు బాబు బుసలు పట్టుతున్నదిరా, బుసలు వీడి వెంటనే ఒట్టి మాయ దేహమురా, బుసలు వీడి వెంటనే ఒట్టి మాయ దేహమురా, ఒట్టి మాయ దేశమే మట్టి పాలోరా. మానవుడా మానవుడా మమత వీడరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా, నీ మమత వీడి రామనామ స్మరణ చేయరా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామయనరా హరించును పాపములు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ యనరా, హరే కృష్ణ యనరా హరించును దోషములు. మానవుడా
ఏది శాశ్వతము లేదనైనా ఈ మానవ చర్మము అబ్బా అద్దంలో చూసుకొని ఒక మీసాలు ఇట్లా తొక్కుంటారు, నాకంటే అందగా లేడని సునా రాసుకుంటారు, పౌడర్ రాసుకుంటారు, అబ్బా ఏముండానో అనుకుంటారు. ఏది శాశ్వతము కాదు నాయనా. అందుకే ఈ పాట మహానుభావుడు బా ఏమి పాడాడప్పా.
అయ్యా, ఇక్కడనే మందభాగ్యుడనైన నేనే బానిసలు విక్రయించుచున్నానయ్యా.
ఏమప్పా ఏమి కష్టాలు వచ్చినాయి నాయనా, నీ పేరు ఏమిటి నాయనా, నీ పేరు చెప్పుమయ్యా.
మహాత్మా, నేనెవరైనా మీకేమయ్యా?
ఏంపా ఏమో ఈ నీ పేరు చెప్పుటకే సందేహించుచున్నావు. మరి బంగారు పుత్తిడి బొమ్మ అట్లా బంగారు బిడ్డను ఎక్కడ దొంగలించితేమయ్యా?
అయ్యా విప్రోత్తమా, ధరణిలో
అబ్బా
దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధలేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని తగ్గినను, అది దొంగతనమునకు అద్భుతముగా.
ఓహో, ధరణిలో గాని దొంగతనములో గాని బా మా పండితుడు అంటే ఈయన. అయితే నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదంటావు.
అవును మహాత్మా.
ఓహో, తంగేడుకుంట పోయే వాళ్ళకు మంచి కుండీలు దొరికినట్లు అన్నమాట. సరే, నీ భార్యను అంతట ఏమోయి ఏమోయి నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదంటావు.
అవును మహాత్మా.
బోయవానికి రామచిలుకలాగునా?
అవునయ్యా.
సరే, నీ పేరు చెప్పుము నాయనా.
మహాత్మా, నేను హరిశ్చంద్రుండను,
ఏంపా మరి అమ్మ?
ఈమె నా భార్య చంద్రమతయ్యా చంద్రమతి.
ఓహో, ఏమిటి ఏమిటి నాయనా, నీకు దండం పెడతాము నాయన. ఎవరు పెళ్ళాముల్ని ఇక్కడ ఎవరు వెనకబడితే పెట్టకరా రప్ప. పెళ్ళాములు ఇంట్లో పెట్టి ఏమేమో ఎవరినో పిలుచుకొచ్చి చెప్పేవాళ్ళు. కానీ ఈ కాలంలో నువ్వు ఒక్కనివే స్వామి ఇంత సత్యవంతుడు ఖమ్మం జిల్లాలో పెళ్ళాము వెనకబడితే పిలుచుకొచ్చి నా పెళ్ళామని చెప్పుకుంటున్నాడంటే నువ్వేనైనా. ఇదే ఫస్ట్ సార్ నాయనా. ఏమిటేమిటి ఈమె నీ భార్య?
అవునయ్యా,
ఇంతవరకు ఆ విశ్వామిత్రునికి అప్పు పడుతుందని అరచినది నీవేనటయ్యా?
నేనేనయ్యా.
అలాగైనా ఆ తపోధనుడైనా ఆ మునికి నీవెట్లు రుణపడుతుంది?
నా రాజ్య సర్వత్వము ఆ మునికి ధారపోయినప్పుడు మున్ను యజ్ఞార్థమై ఇచ్చేదన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన
ఓహో, మరి దీనికి పత్రములు గాని సాక్ష్యములు గాని ఎవరైనా తోడుగా ఉండేవాళ్ళు కానీ ఎవరైనా ఉండారేమి నాయనా?
సత్యశీలమే పత్రములు, మా ఉభయల చిత్తములే సాక్ష్యములయ్యా.
అమాయకుడా నాయనా, మా పక్కన ఎవరు లేరా పట్ల ఊళ్ళో. 10 రూపాయలు వడ్డీ అయినా లక్షణంగా 30 లక్షలు అప్పు చేసేసి అవుట్. ముసలోళ్ళు తన పింఛనీ లెక్కలు కూడా ఇప్పించుకొని 10 రూపాయలు వడ్డిస్తానవ్వా అని చెప్పి వాళ్ళ తను కూడా పింఛనీ లెక్కలు ఇప్పించుకొని లక్షణంగా బెంగళూరుకి వెళ్ళిపోతున్నారప్ప. ఆ ముసలోళ్ళు సచ్చేదాకా బెంగళూరు నుంచి వాళ్ళు ముండా కొడుకులు ఇక్కడ రారప్ప. జంపు నిక్కర్లు ఎక్కించుకొని వస్తారప్ప ఊర్లేకి. ఏమిరా ఇంత జంపుగా వచ్చినామంటే నాకు అతనికి చెప్పకూడదులే, తాగుదురా. ఏందనుకుంటావు? Tea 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 colour tea ఎంతమందికి తాగుతుంటారు ఏడు ఎగిరిపిండి తెల్ల. కానీ అట్లాంటి ఈ కాలంలో నువ్వేనైనా ప్రాణము లేని, ఓహో, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములు లేని అప్పులకు భయపడి నిక్షేపము లాంటిని ఇల్లాలి నమ్ముకొనుచుంటివా? ఓరి ఎర్రి బాగులు వాడా, నాకు ఒక చక్కటి ఉపాయం తోచినది నాయనా.
ఏమిటి మహాత్మా?
ఏమిటా?
అవునయ్యా.
నన్ను ఇక్కడ చెయ్య, నన్ను ఆ విశ్వామిత్రుని దగ్గరకు తీసుకొని పోమ్ము. ఈ ధనము నీకు ఇవ్వవలసినది కాదయ్యా అని నీ పక్షమున నేను న్యాయవాదిగా నిలబడి రాయి గుద్ది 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 వాదింపగలనయ్యా.
అయ్యా
దావన పోయే వారిపై లేని అప్పులు గడించుటలోనూ ఒకరికి 100 మంది 200 మంది ఉన్నను అప్పులు ఎగరవేయటంలోనూ నన్ను మించిన వాడు ఈ 3 జిల్లాలో లేడు నాయనా.
ఇది కాసేపు రూమ్లో లేదని చెప్పు.
అయ్యా నీకు సహాయ సంపత్తి
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా కలిగినది. రమ్ము పోదుము.
ఇంది ఎవరప్ప మంచోడు వచ్చి పెట్టినాడు కదా నాయనా.
అయ్యా, మీరిరువురు మహాబ్రాహ్మణులే.
ఈడు మావాడేనా?
అవును మహాత్మా.
అప్ప సరోడు సరోడు
కానీ ఊరకుండరయ్యా,
నీ సహాయం నాకు అక్కర్లేదు.
నీ కర్మ.
నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇది ఎంత ధనుప్పు వచ్చినను రాని కూతి నా కడు కష్టంబులు తెచ్చలేనియు నేనే. దివ్య భోగములు
మహాత్మా, తప్పదు తప్పదు.
ఇటు సూర్యుడు
మారిగా.